ఒక లవంగాను ఒక జిల్లెడు పువ్వు నోట్లో పెట్టుకొని నువ్వు గొర్రె నీళ్ళు వేసినావనుకో, గొర్రెలు ఇట్టే వచ్చేస్తాయండి. మీకు తెలియని ట్రిక్లు చాలా ఉన్నాయి, నా దగ్గర చాలా ఉన్నాయి, కానీ మీరు నన్ను ఫాలో అవుతలేరు. సో గాయస్, ఇప్పుడు నేను ఫారెస్ట్లో ఉన్నాను. సో నా గొర్రెలు చాలా దూరం ఉన్నాయి, ఎక్కడున్నాయేమో. సో ఇప్పుడు నేను పిలిస్తే వస్తాయి, ఓకేనా? పిలిస్తా అంటే అట్ట ఇట్లా కాదు, విజిలేస్తా. విజిలి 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 గొర్రెలు మొత్తం వీటికి రావాలి, ఓకేనా? సరే ఒకసారి ట్రై చేద్దాం. ఎటు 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 ఇన్నే ఉన్నాయి, ఇన్నే ఉన్నాయి. అయ్యో రండిరా రండిరా రండిరా, కమాన్ కమాన్ కమాన్, రండి రండి రండి. ఎట్రా ఏ ఆగో, ఎటు పోతారు రాజా? నేను ఉన్నా కానీ నేను వచ్చినా ఇంకా ఇంకా ఎటు పోతారా? రా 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 తండ్రి రా. ఉట్టేనే మజాకు పిలిచిన, మజాకు పిలిచినానే. ఏం చూస్తున్నారు, మొఖాలు చూస్తున్నారా? మేయర్ మేయర్ మేసుడే. సో గాయస్, మనమైతే జిల్లెడు పువ్వు అయితే తెంపుకున్నాం. సో జిల్లెడు పువ్వు పనికొస్తుందండి. సో అదే ఇప్పుడు ఇంతకుముందు గొర్రెకి రావడానికి కారణం ఇదే అనమాట. సో ఇప్పుడు ఇది జిల్లెడు పువ్వు అండ్ మనకు లవంగా, ఒక లవంగాను ఒక జిల్లెడు పువ్వు నోట్లో పెట్టుకొని నువ్వు గొర్రె నీళ్ళు వేసినావనుకో, గొర్రెలు ఇట్టే వచ్చేస్తాయండి. మీకు తెలియని ట్రిక్లు చాలా ఉన్నాయి, నా దగ్గర చాలా ఉన్నాయి, కానీ మీరు నన్ను ఫాలో అవుతలేరు, అంటే మీకు తెలుస్తలేదు, ఓకేనా? సో మనకు కూడా తెలియదు, కాకపోతే మనం ఫారెస్ట్లో ఉంటాం అండ్ మనం గిరిజనుల దగ్గర ఉంటాం కాబట్టి మన కళ్ళ నుంచి రిప్లై అందుతూ ఉంటుంది కాబట్టి మనకు అన్నీ తెలుస్తూ ఉంటుంది, ఓకేనా? సో ఇదే అన్నమాట టెక్నిక్. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఈ పువ్వు ఉంది. సో ఇప్పుడు మీకు పువ్వుని చూపిస్తాను ఎలా ఆ నోట్లో వేసుకోవాలి. అది లవంగా అయితే చూపించలేను, ఎందుకంటే అది మీకు సాధారణంగా మనకు సర్ది దగ్గులు వాయిస్ చేంజ్ అయితే మనము సాధారణంగా పెడితే ఉంటాం, మనం తింటూ ఉంటాం కదా. సో దాని గురించి మనకు చెప్పాల్సిన అవసరం లేదు, ఓన్లీ అది నోట్లో వేసుకుంటే అయిపోయి, ఓకేనా? సో దీని గురించి మీకు తెలియదు కాబట్టి దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా?
సో ఇప్పుడు దీన్ని ఎలా తినాలనేది మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఇది ఒక పువ్వు అండి. సో ఒక పువ్వ, దీనికి చుట్టూ రెక్కలు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట, కప్పుకొని ఉంటుంది ఇది. సో కప్పుకొని ఉంటుంది. దీనికి ఇప్పుడు తింటే మనం ఏం ఎఫెక్ట్ పడది, మనకి ఏం రోగం రాదు. ఏం అంటే ఏదన్నా ఇప్పుడు హెల్త్ పాడైతే అంటారు కదా, సో ఏం కాదనమాట. సో ఇది మంచిది అనమాట. దీని ఆకులు పాలు తినద్దు అంతే, కానీ ఓన్లీ పువ్వు తింటే ఓకే పర్లేదు, ఓకేనా. సో ఇప్పుడు మేము ఇది చిన్నప్పుడు దీన్ని ఏమనుకుంటున్నాం, ఉడత పిల్లలు అంటుంటే, ఓకేనా. సో పంది అనమాట, ఉడత పిల్లలని వీటితోటి ఆడుకుంటుంటే మీ ఉడత పిల్లలు లెక్కన ఉంటుంది సేమ్. మీకు కూడా కొద్దిగా మీరు పట్టి దీన్ని అదే విడి చేస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా. ఉడత పిల్లలు లేకనే ఉంటాయన్నమాట, సేమ్ రకం అనేది, ఓకేనా. సో ఇది ఇప్పుడు మనము ఇవి వెనక అనేది మలుచుకోవాలి. ఇవి అనేది వెనక మలుచుకొని ఈ విధంగా నోట్లో అయితే పెట్టుకోవాలి. ఇక ఇది మిగతా అంటే పారేయాలన్నమాట, ఇది అది అవసరం లేదనమాట. అప్పటికి తినద్దు, ఏదో ఇది అవడకు ఇది అవడకు ఎన్నో ఎన్నో ఒక ఆడ పెట్టాలి, ఓకేనా. సో పెట్టి లవంగ ఒక పక్క, ఒక పక్క ఇటు పక్క లవంగ, ఇటు పక్క ఇది పెట్టుకొని విజిలేయాలి గొర్రెలను. సో గొర్రెలను విజిలేస్తే గొర్రెలు అనేది అక్క ఎగేసుకుంటూ ఉరికేస్తాయి అనమాట. సో అలా ఉంటుంది మన ట్రిక్కు, చాలా మంచిగా ఉంటుందండి, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మీరు ఫస్ట్ చూసే ఉంటారు కదా, సో ఆ విధంగా అయితే గొర్రెలు అయితే ఉరికేస్తాయి. సో ఫస్ట్ ఒక్కొక్కరు కొంతమందికి అయితే కావు కూడా చెప్పలేను, మాత్రం మనకైతే అయింది. వాళ్ళు చెప్పిన ట్రిక్ మనం వాడినాం, మనకైతే సక్సెస్ అయింది. సో అది అన్నమాట ఇలా ముచ్చట. సో ఇంకా చాలా చాలా మంచిగా ఉంటుంది, చాలా క్రేజీ కూడా ఉంటుంది. ఇలాంటి మీ వీడియోలు మంచిగా తెస్తూ ఉంటాను. ఇంకా మీరు లైక్ చేయడమే ఆలస్యం అనమాట, లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయడం ఆలస్యం అనమాట, ఓకేనా. సో మరి ఇలాంటి మంచి మంచి మందులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా మీకు మంచి టిప్స్ తెస్తూ ఉంటాను. అండ్ గొర్రెల రేట్లు కూడా తక్కువ అయితే తెస్తూ ఉంటాను, ఓకేనా. గొర్రెల రేటు కూడా తక్కువ అయితే తెస్తూ ఉంటాను. అన్నిటికీ మీకు ఉపయోగపడుతుందండి. ఇది ఏదైనా ఫస్ట్ వాడండి మీరు, కానీ వాడండి మీరు. ఏంది అంటే ఈ పనులన్నీ చేసే ముందు తానం చేసి చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ నేను తానం చేసి లేను, కాకపోతే ఇప్పుడు నేనేం గొర్రెను విలను కాబట్టి ఏం కాదు నేను, ఓకేనా. ఉంచేసి అది ఓన్లీ మీకు చెప్పడం మందమే, చెప్పడానికి మాత్రమే ఉపయోగించిన, ఓకేనా. సో ఇప్పుడు మనం గొర్రెలు తానం చేసి వాడితేనే ఉపయోగపడుతుంది అనమాట. లేకుంటే ఇదేదో అట్లా తానం చేయండి ఏం వాడదు అనమాట. ఇప్పుడు ప్రతి విషయం అనేది మందు కావచ్చు, ఏదైనా దేవుని విషయం కావచ్చు, తానం చేసి చేస్తాం కదా. సో కాబట్టి తానం చేసి ఏ మందు అయినా వాడాలి, ఓకేనా. సో మరి ఇది ఇలాంటి వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, అదే సబ్స్క్రైబ్ అవ్వండి.